ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తూనికల శాఖ వాళ్ళు ప్రస్తుతం మార్కెట్ యార్డ్ లో ఉన్న కూరగాయల మార్కెట్ కి తనిఖీ కోసం వచ్చారు. ఎవరైతే సీల్ వేయించుకున్నారో అది చూడడానికి. ఇందులో వచ్చేసి మాకు క్లారిఫికేషన్ కావాల్సింది, ఇక్కడ ఉన్న వర్తకులు అందరూ అడిగేది ఏంటంటే, యాక్చువల్ గా గవర్నమెంట్ కి కట్టాల్సిన అమౌంట్ ఒక బిల్ ఇస్తున్నారు, ఇంకొకటి వచ్చేసి వాళ్ళ సపరేట్ సర్వీస్ ఛార్జ్ అని చెప్పి ఇంకోటి ఇస్తున్నారు. ఇది ఎవరికి వెళ్తుంది, ఇది ఎవరికి వెళ్తుంది? యాక్చువల్ గా గవర్నమెంట్ కి ఇచ్చేది అయితే మూడు వందలు వాళ్ళు ఇచ్చే బిల్లు గవర్నమెంట్ సీల్ మీద మెట్రాలజీ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళేది మూడు వందల రూపాయలు మాత్రమే. మిగతా ఏడు వందల రూపాయలు సర్వీస్ ఛార్జ్ అని చెప్పి ఇదేది పుష్పాంజలి ఎలక్ట్రానిక్ వేయింగ్ సర్వీసెస్ అని చెప్పి సపరేట్ వాళ్ళది ఉంది. ఇది ఏడు వందలు, ఏడు వందలు ప్రైవేట్ బిల్, ఈ మూడు వందలు వచ్చేసి గవర్నమెంట్కి వెళ్ళే బిల్. ఇది మేము ప్రశ్నించేది ఏంటంటే మూడు వందలు అయితే మేము ఇస్తాము, అది ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ ఈ మూడు వందలు గవర్నమెంట్కి వెళ్తుంది కాబట్టి మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ సర్వీస్ బిల్ ఎందుకు? మాకు సర్వీస్ అవసరం లేదు, మాకు సర్వీస్ అవసరం లేదు. ఎవరికి ఎక్కడ వెళ్ళినా మేము సర్వీస్ చేయించుకుంటాము, సర్వీస్ అవసరం లేదు మనకు.
డబ్బులు ఇచ్చే చేపించుకుంటాం.
మనకు బిల్లు ఓన్లీ ఈ గవర్నమెంట్కి ఏదైతే వెళ్తుందో అది ఒకటే ఇస్తామంటున్నాము. మీకు దీనికి సంబంధించి మీకు ఏదైనా జీవో ఉంటే చూపించండి అంటే మా దగ్గర ఇప్పుడు లేదు, మీరు ఆఫీస్కి రండి చూపిస్తామంటున్నారు. ఒకవేళ మా దగ్గర వాళ్ళు ఇచ్చిన సీల్ వేసిన బిల్లు లేకపోతే ఖాతాలు ఎత్తుకొని పోతారు, ఇక్కడ తూకం చేయడానికి ఉండదు. అంటే వాళ్ళు అడిగినప్పుడు మేము మా దగ్గర డాక్యుమెంట్ చూపించాలి. ఇది ఎందుకు అని అడిగినప్పుడు ఆ జీవో ఆఫీస్ లో ఉంది వచ్చి చూడమంటున్నారు. వా మాకు ఒక న్యాయం, వాళ్ళకు ఒక న్యాయమా? అంటే వాళ్ళు అడిగినప్పుడు మా దగ్గర ఉన్నది మేము సీల్ వేయించుకున్నామా లేదా అన్నది ప్రూఫ్ వాళ్ళకి వెంటనే చూపించాలి. ఒకవేళ సీల్ వేయడానికి ఇంత అమౌంట్ ఎందుకు అని అడిగితే దానికి సంబంధించిన డీటెయిల్ ఆఫీస్కి వచ్చి చూపించండి, వచ్చారు కానీ మేము చూస్తామంటున్నారు. ఇది ఎక్కడిది? అది అయిన తర్వాత మేము క్లారిఫికేషన్ అయిన తర్వాత ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరైతే చేయించుకోలేదో, ఇంకా సీల్ ఎవరైతే వేయలేదో గవర్నమెంట్ది, వాళ్ళు అప్పుడే వేయించుకుంటారని మేము అడుగుతున్నాము. దానికి సమాధానం వేయకుండానే వెళ్తున్నారు వాళ్ళు. ఇదండి. నా పేరు శరణ.
చూడండి సార్, మాకు మూడు వందల బిల్లులు వెయ్యి రూపాయలు ఇస్తున్నారు మనము.
లైవ్ లైవ్ ఉంది, లైవ్ ఉందిరా.
ఇప్పుడు మా అనుమానం ఏమంటే, ఇప్పుడు ఆయన బిల్లు గవర్నమెంట్ పెట్టుకుంటే మేము ఇంత క్వశ్చన్ చేయలేం. ఇప్పుడు మా అనుమానం ఏమంటే కుల్లా చెప్తున్నాం సార్, మూడు వందలు వెయ్యి వెయ్యి రూపాయలు వసూలు చేస్తున్నారు కదా అని అనే అనుమానం అనుమానం ఉంటుంది కదా సార్.
వెయ్యి రూపాయలు
ఇప్పుడు అది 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 ఉంటే క్లియర్ కట్ సరే లేప ఓకే రైట్ అంటాం.
మార్కెట్ కూరగాయల మార్కెట్ ఇరవై ఐదు కాటాలు ఉన్నాయి.
నేను ఇందాక సార్ని కూడా అదే క్వశ్చన్ అడిగాను. ఇప్పుడు రెండు బిల్లు ఇస్తారు సపరేట్ సపరేట్, ఒకటి దేనికి ఇంకోటి దేనికి అని.
దాని గురించి డిక్లరేషన్, దాని గురించి డీటెయిల్ గా ఆఫీస్ వస్తే జియో కాపీ
ఇక్కడే చెప్పండి సార్,
ఓకే,
ఇక్కడ ఉండదు కదా నా ఫైల్స్,
ఆఫీస్ వరకు. ఇప్పుడు మా పరిస్థితి మాకు తెలుసు సార్.
ఇప్పుడు మీరు అడిగినప్పుడు మేము కూడా
యాక్ట్, యాక్ట్ బుక్
ఇప్పుడు మేము ఇప్పుడు అమౌంట్ ఇస్తున్నాం కదా
ఏదైనా కానీ ప్రూఫ్ చూపించాలి కదా. అలాగే మీరు తీసుకునేటప్పుడు కూడా మేము కూడా అడుగుతాం, మీరు కూడా చూపించడం మీ బాధ్యత అని అడుగుతున్నాం.
కాదు, అన్ని బుక్కులు ఉన్నాయి కదా, యాక్ట్ బుక్కులు తీసుకొని రాలేము కదా స్వామి. ఆఫీస్లో ఉంటాయి యాక్ట్ బుక్కులు.
నా ఇన్ని తెచ్చుకోక.
కరెక్టే. ఇప్పుడు మేము అడిగిన అడిగినప్పుడు మీరు సమాధానం, ఒకవేళ లేదంటే అది అయిన తర్వాత క్లారిఫికేషన్ అయిన తర్వాత మేము చేసుకుంటాం అంతే.
మిగతా వాళ్ళు అందరు మార్కెట్ అవుతుంది, కూరగాయల మార్కెట్ అవుతుంది,
కాదండి, కాదు కాదు,
అవుతుందనా?
షాప్స్
మీరు చెప్
అవు మేము కూడా
అవుతున్నాయి.
మీరు ఏమంటున్నారు?
చేసుకుంటాం అంటున్నాము.
అది తీసుకో.
ఎవరు అడగలేదు కదా మనకి.
సరే సరే, అడగలేదు.
అడిగిన వాళ్ళకి అందరికీ చూపిస్తున్నాను.
అడిగే వాళ్ళు ఉంటారు, అందరు అడిగే వాళ్ళు ఉంటారు, అందరు అడగకుండా ఉంటారు. అడిగినారు కదా, అడిగినప్పుడు ఏమవుతుందంటే ఆ క్లారిఫికేషన్ అయిన తర్వాత చేసుకుంటారు అడిగిన వాళ్ళు, అంతే అయిపోయింది అక్కడితో.
దాని తర్వాత నీకు క్లారిఫికేషన్ ఇస్తాము.
క్లారిఫికేషన్ అయిన తర్వాత చేపించుకుంటారు.
బిల్లు బిల్లు ఇచ్చినాము, అమౌంట్ ఇప్పించుకోలేదు. ఆ క్లారిఫికేషన్ క్లియర్ అయిన తర్వాత అమౌంట్ ఇప్పించు.
ఓకే, అయిపోయింది.
బిల్లు
సర్టిఫికేట్ లేకుండా వాడకూడదు కదా.
కరెక్టే సార్, మేమేం తప్పు మాట్లాడడం లేదు సార్. ఏం అడుగుతున్నాము, వెయ్యి రూపాయలు వసూలు ఇస్తాం మేము. ఇప్పుడు గవర్నమెంట్ జీవో ఉంటుంది కదా, ఈ హండ్రెడ్ కాజెస్ కాటాకి ఇంత ఉంటుంది, అది అది చూపించండి అడుగుతున్నాం మేము
ఆ ఉంది, నువ్వు రామ్మ ఆఫీస్ కాడికి రా, నీకు అన్ని ఇగో జీవో అనేటివి అన్ని ఆఫీస్లో ఏమేమి ఉన్నాయి అన్ని చూపిస్తాను నీకు.
సార్. ఈ కాటా కూడా ఆఫీస్ కాడికే తెస్తాంలేండి సార్,
సర్టిఫికేట్ లేకుండా ముద్ర లేకుండా వాడకూడదు, ముద్ర వేయించుకొని వాడాలా.
దా వస్తాంలేండి సార్, కాటా తీసుకొని వస్తాంలేండి సార్ అక్కడికి.
గవర్నమెంట్ సీలు ఉండాలా, తూకాలు కరెక్ట్ ఉండాలా, కాటా కరెక్ట్ ఉండాలా, సీల్ ఉండాలా, సర్టిఫికేట్ ఉండాలా కంపల్సరీగా.
కరెక్ట్ ఉంది కదా సార్, చెక్ చెక్ చేసినారు కదా సార్, కరెక్టే ఉంది.
అది చూడమ్మా, రాయి సర్టిఫికేట్ లేదు కదా నీ దగ్గర. సర్టిఫికేట్ ఉందా లేదా నీ దగ్గర?
ఈయన ఇచ్చినారు సార్, బిల్ ఉంది.
సర్టిఫికేట్ ఉందా లేదా ఇప్పుడు నీకాడ? వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఉందా లేదా?
ఇక్కడ మార్కెట్స్ ఎక్కడ ఉంటుంది సార్? వెరిఫికేషన్ సార్
వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఉండాలా? ఉన్న తర్వాత నువ్వు యూజ్ చేయాలా, కాటా తూకాలు చేయాలా.
సరే కొత్త కాటా తీసుకొని కరెక్టే సార్, ఈయన దగ్గరే తీసుకునేది మేము.
సర్టిఫికేట్ లేదు కదా. నీకేమంటున్నావు నువ్వు? సర్టిఫికేట్ చేర్చుకోమ్మా, చేస్తారు, అది ఫీజు ఉంటుంది, దానికి ఎంత ఉంటే అంత కట్టుకొని చెప్తున్నాను నీకు నేను.
అది ఎంత ఉంది అన్న? వెయ్యి రూపాయలు బిల్లు ఉంది మీ దగ్గర, ఇది సర్టిఫికేట్
అన్నీ ఉంటుంది, మొత్తం ఇస్తారు, అన్నీ రాసిస్తారమ్మా.
ఉంది కదా ఆఫీస్ ఆఫీస్ రారా?
మీరు తీసుకొని రావాలన్న ఆఫీస్కి ఇక్కడ వచ్చి తీసుకొని రావాలంటే
మేమేంటే ఆఫీస్కి వస్తాం వస్తాం రాలేము కదా.
బషా బషా నీకు అన్నీ ఇచ్చేస్తారు, ఇక్కడే సర్టిఫికేట్లు అన్నీ ఇచ్చేస్తారు.
టాటా తీసుకోపోతాము, ఆఫీస్లో అన్ని చూపిస్తాము.
ఎక్కడ ఆఫీసు
తూకాల ఆఫీసు
ఈశ్వరపేటలో చేసేసుకో, నీ పేరు చెప్పి అవి ఏమి ఉన్నాయో రాపిచ్చేసుకో, నా నెంబర్ పెట్టుకో, ఆఫీస్ కాడికి రా బాబు.
జయరామ్ మెకానిక్ ఉన్నాడా? జయరామ్ మెకానిక్ ఉన్నాడా? కాదనా నీ దగ్గర తీసే నువ్వు కాటా వేయవా? నువ్వు సీల్ వేయవా దానికి?
ఆదివారమే రా.
సీల్ అయిపోయింది, సంవత్సరం అయిపోయింది అని చెప్పి
కాదు, నువ్వు నువ్వు కొత్త కాటా తీసుకుంటావు, నువ్వు సీల్ వేస్తావా వేయవు దానికి?
సంవత్సరం సీల్ వేయించి ఇచ్చినాము, బిల్లులు ఇచ్చింటామన్నా.
ఎక్కడ ఎక్కడ వేసినావు నువ్వు? బిల్లు బిల్లులో ఉంటే సర్టిఫికేట్ ఉండాలంటారు కదా సార్.
అదేనా అదే సర్టిఫికేట్లే అవే మళ్ళా అవి చూపి అవేనా చెప్పి నేను ఇచ్చింది.
సీను
నీ నంబర్ చెప్పు, నీకు ఫోన్పే కొట్టిన అమౌంట్ ఆ రోజు చూద్దాం ఎన్ని రోజులు ఫోన్పే చేసినావు.
సీను సీను బషా అనుజు ఫోటో
మేము ఏం అడుగుతున్నామంటే మేము చేపించుకోమనడం లేదు, చేపించుకుంటాము. ఇప్పుడు చేపించుకుంటాం సార్, దాన్ని కంపల్సరీ చేపించుకుంటాం.
చేసుకోవాలమ్మా, చేసుకోవాలా.
మేమేం అడుగుతున్నాము, హండ్రెడ్ పర్సెంట్ చేపించుకుంటాం సార్, అది రూల్ ఉంది.
రాళ్ళకు కానీ కేజీ రాళ్ళకు కానీ ఎలక్ట్రానిక్ కాటా కానీ కంపల్సరీగా చేయించుకొని మనము వ్యాపారం చేయాలా.
ఇప్పుడు నేను ఏం అడుగుతున్నానంటే చేపించుకుంటాం కరెక్ట్. ఇప్పుడు ఈ కాటాకి హండ్రెడ్ కేజీస్ కాటాకి ఇది మీరు పెట్టుకొని హండ్రెడ్ పర్సెంట్ చూపేలా కాటా చేపించుకోవడానికి మీరు ఆఫీస్కి రండి అంటే మేమే ఆఫీస్కి వస్తాం తీసుకోవడానికి.
సీను సీను ఒక ఫోటో తీయమ్మా.
మేమేమి తప్పుగా అడగడం లేదు సార్, కాటా చేపించుకుంటాము థౌసండ్ రూపీస్.
నువ్వు అడగమ్మా, నువ్వు ఏం అడిగినా చెప్తాను నీకు. సరిగా రాలే, పొడి తీయమ్మా, సరిగా రాలే, ఇట్ట తీయండి, ఇట్ట పొడుగు తీయండి
ఇప్పుడు ఆన్లైన్లో ఉందంటే మీరు ఒకరు చూపి హండ్రెడ్ కేజీస్ కాటా థౌసండ్ రూపీస్
నీకు ఆన్లైన్ లేకపోతే కనబడలేకుంటే ఆఫీస్
ఇక్కడ చూపానా? ఇప్పుడే ఇస్తాం అయిపోతే థౌసండ్ ఇప్పుడే ఇస్తాం. ఇప్పుడు ఆన్లైన్లో చూపి ఇక్కడ చేపించుకుంటాము
బుక్లు ఉంటాయి, యాక్ట్ బుక్లు ఉంది, యాక్ట్ బుక్లో రా చూపిస్తాము.
బాబు. ఆఫీస్ కాడికి రామ్మా, యాక్ట్ బుక్ ఉంటుంది, నీకు అన్ని చూపిస్తాను. నీకు సర్టిఫికేట్ లేకున్నా కానీ వాడితే ఎంత పెనాల్టీ కానీ చూపిస్తా, అది కానీ చూపిస్తా.
చాలు చాలు, ఎక్కువ వద్దులే.
లేకుండా అట్లా వాడడం ఈయనే కాటాలా
సర్టిఫికేట్ లేకుండా సీల్ లేకుంటే ఏ విధంగా రాయాలా, ఏ విధంగా చేసుకోవాలని ఉంటుంది అన్నమాట. యాక్ట్లో ఎంత పెనాల్టీ కట్టియాలని ఉంటుంది.
కరెక్ట్ ఉంది సార్?
కరెక్ట్ ఉంది కదా సార్.
సర్టిఫికేట్ లేదు, సర్టిఫికేట్
ఏం లేదు భయ్యా, మేము ఏం అడుగుతున్నామంటే ఇప్పుడు
చేస్తున్నాం అన్నమాట. నేను ఇవి చాలా వరకు అన్నీ అయినాయి.
అలా.
కొన్ని కాటాలకి వెరిఫికేషన్ సర్టిఫికేట్ లేకుండా వాడుతున్నారు కాబట్టి ఎక్స్క్యూజ్ చేసి వాళ్ళకి
సర్టిఫికేట్ తీసుకోలేదా వాళ్ళ దగ్గర?
నేను చెప్తున్నాను సార్, మాట్లాడి.
ఆ, చెప్పండి. ఇప్పుడు సార్ సార్ ఎందుకు వచ్చినారు ఈడ?
సార్ ఎందుకు కొన్నారు మాకు తెలియదు అన్న. ఇప్పుడు కాటాకు అడుగుతున్నారు వీళ్ళు. ఈయన దగ్గరే ఒక టెన్ మంత్స్ అయింది నేను తీసుకొని, ఈయన ఏం ఇవ్వలేదు మాకు. ఇప్పుడు ఏమో సర్టిఫికేట్ అంటున్నారు.
ఏం సార్, ఆయన ఏం వీలేదంటున్నారు?
సార్ ఏం ఇది యాక్చువల్ గా వీళ్ళు కొత్త కాటాలు తీసుకున్నప్పుడు అండి, వీళ్ళు విత్ సర్టిఫికేట్ తో సహా తీసుకోవాలా.
మాకేం సర్టిఫికేట్
మళ్ళీ వాళ్ళు ఇయ్యలేదు అంటున్నారట.
ఈయనే సార్, ఈయన
ఈయన చేయించుకోవాలా, వీళ్ళ తీసుకోవాలా, వీళ్ళ బాధ్యత అది.
అదే కాదు, వాళ్ళకి తెలియాలి కదా అది సర్టిఫికేట్ చూపిస్తే చూపించాలి అని.
వేయింగ్ మిషన్స్ మనం తీసుకున్నప్పుడు మన సర్టిఫికేట్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ తీసుకోవాలి.
అది
వందకి వంద శాతం
సర్టిఫికేట్
మళ్ళీ ఆయనకి ఇయ్యలేదు అంటున్నారు ఆయన మళ్ళీ.
అందుకోసమే దానికి పెనాల్టీ లేకుండా చేస్తున్నాము, చేయించుకోమని చెప్తున్నాను.
ఇప్పుడు ఫైనా ఇప్పుడు పెనాల్టీ మీకు ఇవ్వడం లేదంట.
పెనాల్టీ వేయాలా మామూలుగా అమ్మా?
ఇప్పుడు పోయి తీసుకోండి
బాబు, నేను సర్టిఫికేట్
నేను చెప్పేది ఒక నిమిషం సార్. మేము ఇప్పుడు వీళ్ళు హండ్రెడ్ కేజీ ఇది ఎయిటీ కేజీస్ నైన్టీ కేజీస్ కాటా ఉంది ఇది.
అవును.
వీళ్ళకి ఇది థౌసండ్ రూపీస్ అడుగుతున్నారు. మేము అడుగుతాము గవర్నమెంట్ బిల్ థౌసండ్ రూపీస్ వసూలు చేయనది ఒక బిల్ చూపించండి ఉంటుంది కదా ఏదైనా యాక్ట్
రామ్మా, నువ్వు ఆఫీస్ కాడికి రా. నువ్వు పది గంటలకు నా నెంబర్ నువ్వు ఆఫీస్ కాడికి రా, అన్ని చూపిస్తా.
అదే సార్ ఇక్కడికి వచ్చినారు వీళ్ళు. మేము ఏమంటున్నాం, ఒక లిస్ట్ ఉంటుంది కదా, ఆ లిస్ట్ పెట్టుకొని తిరగాల వీళ్ళు.
చట్టం ఉంటుంది, ఏముంటుంది అన్ని
ఊకే వచ్చి థౌసండ్ రూపీస్ మేము పొద్దున వచ్చింటాం మూడు గంటలకు రెండు వందలు మూడు వందలకి వచ్చి థౌసండ్ రూపీస్ చేసే ఎట్లా? ఇప్పుడు మేమేం అడుగుతున్నాం, ఏం అడగడం లేదు, వెయ్యి రూపాయలు కూడా కడతాం. ఇప్పుడు గవర్నమెంట్ బిల్లు ఉంటుంది, ఇన్ని కేజీస్ కటాస్కి ఇంత వసూలు చేయాలి అని అడుగుతున్నాం వీళ్ళకి. మేమేం అడగ వెయ్యి రూపాయలు కూడా చేపించుకుంటాం అంటున్నాం మేము. ఇప్పుడు గవర్నమెంట్ ఏం అడుగుతున్నాము, వెయ్యి రూపాయలు అంటున్నారు. మేము వెయ్యి రూపాయలు ఇప్పుడు జీవో పెట్టుకునే తిరగాలి కదా భయ్యా వీళ్ళు. ఇన్ని కేజీ కాటాకి ఇంత అమౌంట్ అని వీళ్ళు అడగాలి కదా మాకు. ఒక బిల్ చూపించాలి కదా. ఊకే వచ్చి థౌసండ్ రూపీస్ ఏమో అంటే ఇప్పుడు సర్వీస్ కూడా ఉంటుంది అంటారు. సర్వీస్ వాళ్ళు ఎక్కడ ఉంటారో మేము ఎక్కడ ఉంటామో, రిపేర్ వచ్చినప్పుడు ఎవరు పట్టించుకోరు. దీన్ని
రాష్ట్రం చలాన్ రాష్ట్రం.
ఎక్కడ అనేది లొకేషన్ ఎక్కడ?
ఇది కమిటీ అన్న మార్కెట్, వెజిటేబుల్ మార్కెట్. మేమేం చేపించుకుంటాం చేపించుకోను అని అనడం లేదన్నా, చేపించుకుంటాం. బట్ గవర్నమెంట్ ఇది ఇంత ఫిక్స్ చేసింది, ఒక బిల్లు ఉంటుంది కదా, బిల్లు చూపించండి అంటున్నాం మేము అంతే.
చూపిస్తారు చూపిస్తారమ్మా, అన్నీ చూపిస్తారు నీకు. ఏలేనా ఏలేనా ఇది బిల్లు అమ్మా, చలానా బిల్లు. బాబు నేను ఒకటి చెప్తున్నా, ఈరోజు ఇన్స్పెక్షన్కి వచ్చినా అంటే నీ కాడ సర్టిఫికేట్ నువ్వు వాడుతున్నావు. దానికి టైం అంటే ఏముండదు. రాళ్ళకి ఎంత చేసుకుంటున్నారు, రాళ్ళకి మనం ఏ విధంగా చేసుకుంటున్నావు? ఇప్పుడు ఎలక్ట్రానిక్ ఆర్డర్ వచ్చినాయంటే ఇప్పుడు తెలియని విషయం కాదు కదా.
రెగ్యులర్ అయిపోయినాయి. ఆగస్టులో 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 అన్ని చేసేసినాం.
కాదనా, నీకు తెలియదనా, నువ్వు దీనికి వస్తాను హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి నా కాటా తీసుకున్నప్పుడు. నువ్వు ఇవ్వలేదన్నా, రెండు కాటాలు తీసుకున్నాను నీ దగ్గర. పెద్ద మార్కెట్లోనే మా షాపు. రెండు కాటా ఒకటి కాదు, రెండు సేమ్ కాటాలు తీసుకున్నాను.
బిల్లు ఇచ్చినామన్నా, బిల్లు కూడా లేదు అంటున్నావు కదా నువ్వు.
ఇవ్వలేదు బిల్ కూడా. నువ్వు ఒకే అమౌంట్ తీసుకున్నావు, అమౌంట్ తీసుకున్నావు, కాటా ఇచ్చినావు నువ్వు.
బాబు ఒకసారి మీరు ఏదైనా అసోసియేషన్ ఉంటే కానీ నాకు ఒకసారి పెట్టండి. మీకు అవేర్నెస్గా ఏమేమి ఉండాలా, ఏమేమి కథ, ఏ విధంగా తీసుకోవాలా మీకు
సార్ మీరు ఈయన కూడా
మీరందరూ
కాదు సార్, దానికి సమాధానం చెప్పండి.
అందరికీ చెప్తాను.
ఆయన వెయ్యి రూపాయలు తీసుకొని బిల్లు ఇవ్వటం లేదంట. మరి దీని గురించి ఏం ఏ-
ఎవరు ఎవరు తీసుకున్నారు, ఎవరు ఇచ్చారు?
బిల్లు
ఆయనే చెప్తున్నాడు కదా ఎంప్లాయ్.
వెయ్యి రూపాయలు తీసుకున్నాడా ఏంది?
అది కాదండి, కొత్త కాట కొన్నాడు, బిల్లు ఇవ్వలేదంట.
కొత్త కాటా తీసుకున్నాడయ్యా.
కొత్త కాట తీసుకున్నాడు, బిల్లు ఇవ్వలేదంట.
అట్లా వేయకూడదా సార్ బిల్లు మళ్ళీ?
ఇవ్వాల
నువ్వు అడిగి తీసుకోవాలమ్మా, నీ బాధ్యత. నువ్వు ఇప్పుడు ఏదన్నా ఒక వస్తువు
ఇప్పుడు
మనకి అంత ఐడియా లేదు సార్.
తీసుకున్నప్పుడు,
ఈ- ఈ-
కాటా ఇప్పుడు
ఏదన్నా మనము ఒక పర్చేజ్ చేసినప్పుడు మనం తీసుకోవాలా, అది మనం మినిమం బాధ్యత అది. మనం ఇప్పుడు నేను ఉన్నాను,
కరెక్ట్ సార్.
సార్ డ్యూటీ చేసేది మీది కూడా బాధ్యత కదా సార్.
ఏదైనా ఒక వస్తువు కొనుక్కున్నప్పుడు బిల్లు అడగాలి నేను యాజ్ ఏ కన్జ్యూమర్గా.
డ్యూటీ వాళ్ళు చదువుకోలేదులే సార్. సార్ సార్ వాళ్ళు చదువుకోలేదు.
చదువుకున్న పిల్లోడే చదువుకున్న పిల్లోడే
నేను చెప్పేది వినండి. కొంతమంది చదువుకోలేకుండా ఉంటారు, వాళ్ళకి తెలియదు. మీరన్నా ఇవ్వాలి కదా మళ్ళీ.
అదే కొన్న వాళ్ళు తీసుకోవాలా, వాళ్ళ బాధ్యత అంటున్నా.
అంటే కొన్న వాళ్ళు ఇవ్వాలి సార్, కొన్న వాళ్ళు ఇవ్వాలి.
ఇప్పుడు యాజ్ ఏ కన్జ్యూమర్గా ఏదన్నా ఇప్పుడు మనం పర్చేజ్ చేసినప్పుడు మనం తీసుకోవాలా.
మీరు కూడా డ్యూటీ చేస్తున్నప్పుడు మీరు కూడా ఫ- ఇచ్చేసేయాలి కదా
ఇప్పుడు
మీరు వచ్చి చెప్తే
సార్.
ఈయన ఈయనకు తెలియదు సార్, దీంట్లో డ్యూటీ చేస్తున్నాడు కదా ఈయన, ఈయనకు తెలీదా?
కదా సార్, సార్ ఇప్పుడు వచ్చి ఆయన అడిగితే కదా తెలుసు.
ఈయన వచ్చినాడు కదా, ఈయనే అమ్మేది మార్కెట్లో కాటాలని.
నైదేగా
ఎందుకు సబ్మిట్ కదా उनको?
ఇచ్చిలే ఇచ్చింటే మేము ఎందుకు చెప్తామన్నా? ఇచ్చింటే మేము ఎందుకు చెప్తాం? తెచ్చి చూపిస్తుంటే మీ ఫైన్ కట్టే పరిస్థితి మాకెందుకు?
పేరంటే
ఏం పేరు ఇది?
మధు మధు
వెంకటేశ్వర్లు.
ఇచ్చింటే మేమెందుకు చూపిమన్నా? చూపిస్తాం కదా.
ఇప్పుడు నీకేం లేదమ్మా, పెనాల్టీ లేకుండా చేస్తా చెయ్యి.
ఏం లేదన్నా, ఇప్పుడు కట్టినాం కదా, మేమేం అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం అంటే ఇప్పుడు ఇప్పుడు అమౌంట్ వెయ్యి రూపాయలు కట్టినాము మాకు.
ఆ, ఆ,
ఇప్పుడు ఈయన వచ్చి రేపు చూపించాల గవర్నమెంట్ వసూలు హండ్రెడ్ కేజీస్ కాటాకి థౌజండ్ రూపీస్ ముద్రకి ఒకటే అంట.
ఫైన్ కాదమ్మా, ఇది ముద్ర ఒకటి, పెనాల్టీ కాదు.
ఆ,
ఏం లేకుండా మామూలుగా కాళ్ళకి
ఓకే, ఏం వేరు ముద్ర అంటే
ఆ,
వానకు వచ్చినా ఇదే పీసే, ఈడున్నా ఇదే
కూడా ఒక చిన్నగా ఇప్పుడు కరెక్ట్ ఉంది కదా,
ఉమ్,
పీసే.
ఏం చేస్తాడు దీనికి?
పెనాల్టీ అనొద్దు.
ఒక చిటికెడు వేస్తాడు అంతే.
పెనాల్టీ అంటే నేను పంచనామా రాయాల.
అది అది చిటికెడు ఇట్లా కడ్డీ తగిలిస్తాడు అంతే. ఆ కడ్డీకి వెయ్యి రూపాయలు అంటే ఎక్కడ ఉంది సార్? ఓకే చూపించండి అన్న ఒకసారి, అది సీల్ చూపించండి అన్న ఒకసారి అన్నకి.
కడ్డీ కాదమ్మా, అది సీలు అంటారు దాన్ని. అది చెక్ చేసిన తర్వాత, వెరిఫికేషన్ చేసిన తర్వాత కాటా కరెక్ట్ ఉందని చెప్పేసి మనం సీల్ అనేది ఒకటి వస్తాం అన్నమాట గవర్నమెంట్.
సార్ సార్ వెయ్యి రూపాయలు చాలా ఓవర్ టైం కదా సార్.
దాని మీద ఏముంటుంది, రెండు రెండు వేల ఇరవై ఐదు ఏ క్వార్టర్ అనేది ఉంటుంది అన్నమాట. ఇన్స్పెక్టర్ నెంబర్ ఉంటుంది దాని మీద, అది వెరిఫికేషన్ ఉంటుంది.
కరెక్టే సార్, ఎడ్యుకేషన్ అన్నీ సార్.
నువ్వు అడుగమ్మా, అంతేగాని కడ్డీ సీలు అని అటు చెప్పకూడదు కదా.
నువ్వు చెప్తున్నాను
దాని మీద ఇన్స్పెక్టర్ నెంబర్ ఉంటుంది. తర్వాత మీకు కట్ కాకుండా దాని సంవత్సరం వరకు పెట్టుకోవాలి. ఇన్ కేసు ఏదైనా కట్ అయినా మళ్ళీ ఒక నెంబర్ ఉంటుంది, దానిలో ఫోన్ చేసినారంటే మళ్ళీ వేస్తారు అంతే. ఇది ఇతంది. ఏం పేరమ్మా? మధు సార్. మధు
మీకు ఒకవేళ సంవత్సరం రిపేర్ వచ్చింది అనుకో, ఆఫీస్ కాడికి వచ్చి చేయించుకోవచ్చు. నువ్వు షాప్ ఆయన దగ్గర పోవాల్సిన పనిలే, ఆఫీసు
ఎవరికి తెలియదు సార్, అక్కడ వస్తే ఎవరు పట్టించుకోరు సార్,
అది ఇప్పుడు రా. అదే నువ్వు తెలియకుండా నువ్వు అన్ని చెప్తే ఎలా అమ్మా?
ఎవరు పోరు సార్. ఈయన దగ్గర ఒక చిన్న మిస్టేక్ వస్తే నాలుగు వందలు ఐదు వందలు ఆడతారు సార్.
ఆయన కాదు, ఆయన వదిలేసి ఒకరైనా కాదు కదా, ఆఫీసులో
అదే సర్వీస్ ఫ్రీ సార్.
ఓకే, చిన్న
సర్వీస్ ఫ్రీ చేస్తారు సార్.
బోలో సార్, డబ్బులు తీసుకున్నాడంటే ఐదు వందలు
సర్వీస్ లే అంటే
నాలుగు వందలు ఐదు వందలు
చెప్తున్నారు.
ఒకటి ఏమైనా స్పేర్లు పోతే service service free sir.
తీసుకుంటాడు సార్ ఏం స్పేర్ కాదు sir, charging కదా service.
Service ఏమన్నా ఫ్రీ చేస్తారు.
మరి ఇంకా సర్వీస్ ఏం సార్, ఫ్రీ ఏం సార్, ఇంక వచ్చేది దాంట్లో మీకు వన్ ఇయర్ అంటారు, గ్యారంటీ అంటారు.
ఇప్పుడు ఒకవేళ స- బాబు సపోజ్ నువ్వేమన్నా ఒకవేళ ఏదన్నా అప్ అండ్ డౌన్ ఏదన్నా బోర్డు పోయింది అనుకో, బోర్డు నీకు ఊక రాదు, అవతల వ్యక్తికి ఊక రాదు కదా.
మేము ఏం అడుగుతున్నామో జస్ట్ సింపుల్.
మదర్ బోర్డు అట్లా పోయింది అనుకోండి, బ్యాటరీ
ఇప్పుడు గవర్నమెంట్ థౌజండ్ రూపీస్ అని చెప్తున్నారు, హండ్రెడ్ కేజీ కాటాకి థౌజండ్ రూపీస్ అని అంటున్నారు.
తెచ్చుకో వేసి ఇస్తాడు.
అది బిల్లు పెట్టుకొని రావాలి కదా అని ఒకటే అడుగుతున్నాం మీకు, అంతే.
ఏమో కడుతున్నాడు కదా.
అదే వైర్ సీల్ వేస్తున్నాడు సార్. చెక్ చేసి సార్ నంబర్ ఉంటుంది, సీల్ వేస్తాడు, దాని మీద సార్ నంబర్ ఉంటుంది, ఇయర్ ఉంటుంది సార్.
చూపించండి సార్ సీల్.
సార్ సార్ చూపి
नहीं रे, इनो दिए सो दो काटा लिया इनके पास में.
సీల్ మీద ఫోన్ నంబర్ ఉంటుంది వాళ్ళది.
సార్ బ్యాచ్ నంబర్ ఉంటుంది సార్, సార్ ఇయర్ ఉంటుంది.
యా దాని మీద ఉంటుంది సార్?
అది కొత్త చూడండి ఉంది చూడు మా అమ్మాయి. అది సార్ వచ్చి వెరిఫై చేసి
ఆ సార్ మీరు పెట్టుకున్నారు కదా సార్, థౌజండ్ రూపీస్ బిల్లు వేస్తున్నాము, మీరు బిల్లు పెట్టుకోలేకుంటే ఎట్లా సార్?
సీల్ ఒక చోట కాదు కదా భాష గారు భాష
ఒక్క చోట పేపరే కదా సార్, అది ఒక పేపరే కదా అది.
ఒక రోజు ముందు చెప్తే వాళ్ళు వచ్చి రెడీ చేసుకుంటారు అమౌంట్.
వెనకనే పిలిపించి వేయించుకోవాలంటే ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? పొద్దున్న నుంచి కష్టపడితే రెండు మూడు వందలు లేవు.
అమ్మలేం సార్.
వచ్చి వెయ్యి రూపాయలు అంటే కష్టం అవుతుంది కదా సార్ మాకి.
దాని మీద సీల్ చూపి సార్కి.
అండి M Srinivasulu, inspector legal metrology department, Adoni. కొత్తగా వచ్చాను యాక్చువల్గా. ఈ కూరగాయల మార్కెట్కి ఈరోజు విజిట్ చేయడం జరిగింది. మార్కెట్ యార్డు ప్రతి ఒక్క వేయింగ్ మిషన్ కి కంపల్సరీగా సర్టిఫికేట్, సీల్ విత్ సీల్ తో సహా ఖచ్చితంగా వాడాలి. తూకాలు ఎటువంటి వేరియేషన్స్ కానీ ఉండకుండా చూసుకోవాలి. వేయింగ్ మిషన్ ని కంపల్సరీగా ఒక వెయిట్ అనేది ఉంటుంది. ఆ ఫైవ్ కేజీ వెయిట్ పెట్టుకొని చెక్ చేసుకోవాలా ప్రతిరోజు. ఏదైనా వేరియేషన్ ఉన్నప్పుడు మా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే దాన్ని రెక్టిఫై చేస్తారు. కంపల్సరీగా ప్రతి ఒక్కరు సర్టిఫికేట్ ఉండే వాడాలా. ఈరోజు చెక్ చేయడం జరిగింది. కాటాలు అన్ని వేయింగ్ మిషన్స్ అయితే ఆ, ఏమంటారు తూకాలు అయితే ఎటువంటి ఇది లేవండి. నాలుగైదు మిషన్స్ అయితే ముద్రలు లేకుండా వాడుతున్నారు. వారికి అవేర్నెస్ గా చెప్పి వాళ్ళని ముద్ర వేయడం జరిగింది. అది మినిమం ఫీజు ఉంటుందండి, అది ఇయర్లీ వన్స్ ఆ సర్టిఫికేట్లు ఇచ్చేసి ఆ అమౌంట్ కానీ గవర్నమెంట్కి వసూలు చేయడం జరిగింది.
ఎంత అమౌంట్ ఎంత సార్?
అది మామూలుగా కెపాసిటీ బట్టి ఉంటుందండి. అది ఇవి వీళ్ళ వచ్చేసి అది యాక్చువల్గా ఒకటి వేయింగ్ మిషన్ సర్టిఫికేట్ ఉంటుందండి మూడు వందలు అనేది.
ఇప్పుడు అందాజ వెయ్యి రూపాయలు
ఇంకోటి వీళ్ళకి లైసెన్స్ ఉంటుందండి, గవర్నమెంట్ లైసెన్స్. ఈ సర్వీస్ అనేది ఉంటుంది సంవత్సరం వరకు. ఇప్పుడు ఏదైనా స్పేర్ పార్ట్స్ పోయినప్పుడు వాళ్ళు వినియోగాలు కస్టమర్ వాళ్ళు తెచ్చుకోవాలి. సర్వీస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తారండి. వీళ్ళ గవర్నమెంట్ లైసెన్స్ అనేది మా కంట్రోలర్ గారు ఇవ్వడం జరుగుతుంది.
సర్వీస్ కూడా ఏమైనా చేయించుకున్నారు, దానికి డబ్బులు తీసుకుంటున్నారట గవర్నమెంట్.
లేదు లేదండి, అది ఏదైనా నా దృష్టి తీసుకొచ్చినారంటే దాన్ని రెక్టిఫై చేస్తాను.
అది ఆయన ఆయనే చెప్తున్నాడు అది మధు అని.
ఇంకా నా నెంబర్ కానీ ఇస్తాను వీళ్ళకి. ఓ రోజు అవేర్నెస్ గా వీళ్ళకి చెప్పడం జరుగుతుంది.
డబ్బులు తీసుకున్నారంటే వాళ్ళ పైన ఎట్టి ఎటువంటి చర్యలు ఉంటాయి సార్? డబ్బులు తీసుకు సర్వీస్ కోసం పోయినప్పుడు డబ్బులు తీసుకున్నారంటే వాళ్ళపైన ఎటువంటి చర్యలు?
అంటే యాక్చువల్ గా చెప్తున్నాను కదా, ఏదైనా స్పేర్ పార్ట్స్ పోయినప్పుడు వాళ్ళు పే చేయాలి అమౌంట్. సర్వీస్ అనేది మటుకు వీళ్ళు కంపల్సరీ చేస్తారు, చేయాలి.
అంత.
ఏదండి అంటే ఇయర్లీ వన్స్ కదా, ఈ సంవత్సరం వరకు ఉంటుంది.
సర్వీస్ ఏమన్నా
సంవత్సరం వరకు ఇప్పుడు కాటా రిపేర్ వచ్చినప్పుడు ఎవరు చేయరు కదా, వాళ్ళ చేయనికే గవర్నమెంట్ లైసెన్స్ అనేది ప్రొవైడ్ చేసింది అనమాట. అది ఎగ్జామ్స్ పెట్టి అన్ఎంప్లాయ్మెంట్ కింద వాళ్ళకి లైసెన్స్ అనేది ప్రొవైడ్ చేసింది గవర్నమెంట్. మా సిఎల్ఎం గారు గవర్నమెంట్ కమిషనర్ గారు ఇస్తారు లైసెన్స్.
ఏ రకంగా అప్రమత్తంగా ఉండాలి సార్?
వేయింగ్ మిషన్స్ లో ఏదైనా వేరియేషన్స్ లేకుండా చూసుకోవాలా అండి. ఏదన్నా వాళ్ళకి ఏదైనా డౌట్ వచ్చిందంటే మా వాళ్ళకి కాల్ చేస్తారా అంటే రాళ్ళు పెట్టి చెక్ చేసుకోవాలా, కాటాలు ఎటువంటి లోపాలు లేకుండా చూసుకోవాలా, వినియోగదారులకి తూకాలు అనేది కరెక్ట్ గా ఇవ్వాలా.
ఈ యొక్క తూకాలు ఏమైనా తక్కువ చేస్తున్నారంటే కాంటాక్ట్ కావాలంటే మీ నెంబర్ ఏంటి?
ఆ నైన్ డబల్ ఎయిట్ నా నెంబర్ అండి, nine double eight five nine six zero five double seven. నేను ఆదోన్లోనే అందుబాటులో ఉంటాను.
Good name sir.
నా పేరు M Srinivasulu, inspector, legal metrology department.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.